శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో భైరవ ముద్ర చెప్పబోతున్నానండి. భైరవి భైరవి ముద్ర కానీ భైరవ ముద్ర కానీ ఈ రెండు ఒకే రకంగా ఉంటాయి. దానిని మీకు చూపిస్తాను. ఫలితాలు రెండింటికి కూడా ఒకటే ఫలితం ఉంటుంది. అయితే పెద్దలు చెప్పిన దాని ప్రకారం ఈ సాధనలో మొదట భైరవ ముద్ర వేసి తర్వాత భైరవి ముద్ర వేస్తే మంచి ఫలితం ఉంటుందని చెప్తారు పెద్దలు. ఈ ముద్ర చాలా విశేషమైనది. ఇది ఆరోగ్యపరంగా ఉపయోగపడుతుంది, ఆధ్యాత్మిక పరంగా కూడా ఉపయోగపడుతుంది. భైరవుని యొక్క సాధకులు, భైరవీదేవి సాధకులు, భక్తులు ఈ ముద్రను పెట్టి వారి సాధన చేస్తే అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది ఈ భైరవ ముద్ర. ఆరోగ్యపరంగా చూసుకుంటే పరిపూర్ణంగా ప్రాణశక్తి శరీరం అంతటా నిండి ఉంటుంది. ఆ కారణంగా పొత్తి కడుపు నుంచి కంఠం వరకు ఉండే సమస్త రోగాలను కూడా నిర్మూలిస్తుంది. ఈ ముద్ర అంత గొప్పది. ఈ యోగ సాధకుడిగా, శ్రేయోభిలాషిగా ఈ ముద్రను మీకు అత్యంత ఆనందంగా పరిచయం చేస్తున్నాను. చాలా ముద్రలు ఆరోగ్యానికి, కొన్ని ముద్రలు ఆధ్యాత్మికానికి ఉపయోగపడితే ఈ ముద్ర ఇటు శరీర ఆరోగ్యానికి అటు ఆధ్యాత్మిక సాధనకు అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ సాధన చేయొచ్చు. స్త్రీలు నెలలో ఐదు రోజులు దయచేసి చేయకండి. ఏ ఆసనం కంఫర్ట్గా ఉంటుందో, అనుకూలంగా ఉంటుందో, పద్మాసనమా, అర్ధ పద్మాసనమా, సిద్ధాసనమా, వజ్రాసనమా, మీకు ఏది వీలైతే ఆ ఆసనంలో కూర్చోండి.
కింద కూర్చునేటప్పుడు తప్పనిసరిగా ఏదైనా ఆసనాన్ని వేసుకోండి. రగ్గు లాంటిది, బెడ్షీట్ లాంటిది, కాస్త దళసరిగా ఉన్నది వేసుకోండి. ఈ ముద్ర చేసేటప్పుడు తెల్లని వస్త్రమైనా వేసుకోవచ్చు, ఎర్రని వస్త్రమైనా వేసుకోవచ్చు. ఆ దుప్పటి పైన ఈ ముద్ర వేసి ఎనిమిది ప్రాణాయామాలు చేయండి. ప్రాణాయామం అంటే ఊపిరిని పూర్తిగా తీసుకోవడం, లోపల కుంభించడం, బయటికి విడిచిపెట్టడం, బయట ఆపడం. పూరకం, కుంభకం, రేచకం, శూన్యకం ఈ నాలుగు విధాలుగా చేస్తే అది ఒక ప్రాణాయామం. అటువంటి ప్రాణాయామములు ఎనిమిది ప్రాణాయామములు చేయండి. ఆరోగ్యం కోసమైతే మీకు అవసరమైన చోట ధ్యానాన్ని పెట్టండి, ధ్యానం చేయండి. మూడు పూటల మూడు పావు గంటలో, మూడు ఇరవై నిమిషాల్లో సాధన చేయండి. పది నిమిషాలు భైరవ ముద్ర, పది నిమిషాలు భైరవి ముద్ర, ఇరవై నిమిషాలు చొప్పున మూడు ఇరవైల అరవై గంట సాధన గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఇది గమనించండి. మీకు సమయం లేనప్పుడు భైరవ ముద్ర ఐదు నిమిషాలు ఏడు నిమిషాలు చేయండి. భైరవి ముద్ర కూడా ఆరు నిమిషాలు ఏడు నిమిషాలు చేయండి. పావు గంటలో పూర్తి చేసి మూడు పూటల మూడు పావు గంటలు చేయండి. అలా రోజుకి నలభై ఐదు నిమిషాలు అవుతుంది. సక్రమంగా ఉపయోగించుకోవచ్చు. ఈ ముద్రను సాధన చేసి సత్ఫలితాలను పొందుతారని ఆశిస్తున్నాను. ముద్ర చూపిస్తున్నాను చూడండి. ఇలా చేతిని తిన్నగా ఉంచండి. అరచేతులు ఈ ఎడమ చేతిని కింద పెట్టండి, కుడి చేతిని దానిపైన పెట్టండి. చూశారు కదా, ఇట్లా ఎడమ చేతిని కింద ఉంచండి, కుడి చేతిని పైన పెట్టండి. ఈ వేళ్ళు ఇలా రావాలి, బటన్ వేళ్ళు ఇలా. చూశారు కదా, ఎడమ చేతి పైన కుడి చేతిని పెట్టండి, ఇట్లా పెట్టండి. పొత్తి కడుపు దగ్గర ఎంత వీలైతే అంత కిందకి పొత్తి కడుపు దగ్గర పెట్టండి. ఎనిమిది ప్రాణాయామాలు చేసి పదిహేను సెకండ్లు ఆ ప్రశాంతతని ఆస్వాదించండి. అలాగే కంటిన్యూగా భైరవ స్వామిని ఆరాధిస్తారో, భైరవీ ముద్రలో భైరవీ దేవిని ఆరాధిస్తారో మీకు నచ్చిన విధంగా చేయండి.
పొత్తికడుపులో సమస్య, పొట్టలో సమస్య, గుండెలో సమస్య, కండరాలలో సమస్య, కంఠంలో సమస్య, ఎముకలలో సమస్య, మీకు ఏ సమస్య ఉందో ఆ సమస్యపై ధ్యాస పెట్టండి. ఆ ప్రాణశక్తి పూర్తిగా మీకున్న ఆ సమస్య వద్దకు వెళ్తున్నట్టు అక్కడ కేంద్రీకృతమై ఆ రుగ్మతను నిర్మూలిస్తున్నట్టు భావన చేయండి. మనం భావన చేయకపోయినా ఈ భైరవి ముద్ర పెట్టి, భైరవ ముద్ర పెట్టి ప్రాణాయామం చేసి దేని మీద ధ్యాస లేకుండా ప్రశాంతంగా మౌనంగా కూర్చున్నా పదిహేను నిమిషాలు కానీ ఇరవై నిమిషాలు కానీ అలా మీ సమయం కొద్దీ రెండు ముద్రలు సాధన చేయండి. రెండు ముద్రలు సాధన చేసినప్పుడు సంపూర్ణ ఫలితాన్ని పొందుతారు. కనుక మీరు సాధన చేస్తారు. ఇప్పుడు భైరవ ముద్ర చెప్పాను. భైరవి ముద్ర కూడా చూడండి. కుడి చేయి కిందకు వస్తుంది, ఎడమ చేయి పైకి వెళుతుంది. ఈ ఇలా చేతిని మాత్రం ఇలా తిన్నగానే ఉంచండి, ఇలా డొల్ల చేయకండి చేయకండి ఇలాగ ఉంచండి. ఉంచి చూశారు కదా, బొటన వేళ్ళను కూడా తీసుకొచ్చి మీకు పొత్తి కడుపు దగ్గర పెట్టండి. ఇది భైరవి ముద్ర అండి. పొత్తి కడుపు దగ్గర పెట్టాను చూడండి, బాగా కిందకి ఈ ముద్రలో సాధన చేయండి. అలాగే భైరవ ముద్ర, ఎడమ చేయి కిందకుండి కుడి చేయి పైకొచ్చి ఇట్లా చేతిని మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇట్లా ఉంచాలి, డొల్ల చేయకండి, ఇలా తిన్నగా ఉంచండి. ఉంచి ఇలా పొట్ట పొత్తి కడుపు కింద క్రింద కూర్చోలేని వారు కుర్చీలో కూర్చోండి. ఈ చేతులు ఇలా రావాలి, పొత్తి కడుపు దగ్గర రావడానికి చేతులు అవకాశం ఉండాలి. దీన్ని జాగ్రత్తగా మీరు గమనించండి. ఇప్పుడు నేను భైరవ ముద్రలో ఉన్నాను. ముద్రను ఆ విధంగా చేసి పట్టుకొని ధ్యానం చేయండి. ఆ భైరవ స్వామి భైరవీదేవి అనుగ్రహంతో సంపూర్ణ ఆరోగ్యవంతులు, పరిపూర్ణ శక్తివంతులు అవుతారని ఆ భైరవుణ్ణి, ఆ భైరవీ మాతని హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నాను. స్వస్తి.